హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel B for Bujji అండి. ఈరోజైతే నేను సింపుల్గా పఫ్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఈరోజు ఒక రకమైన పఫ్ హ్యాండ్స్ చూపిస్తానండి. నేను ఇది ఫోటోలో యాడ్ చేసి ఉంటాను, చూడండి మీరు. ఇంతవరకు నేను స్టిచ్ చేయలేదు కాబట్టి పఫ్ హ్యాండ్స్ అని చెప్తున్నాను, కాకపోతే తర్వాత ఫోటో చూసుకోండి. సో దానికోసం అయితే నేను ఎలా కట్ చేస్తాను, క్లాత్ ఎలా తీసుకుంటాను, ఏంటి అనేది అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను రండి. ఇదిగోండి, నార్మల్గా అయితే మనము హ్యాండ్స్ కట్ చేసి పెట్టుకోవాలి. నార్మల్గా బ్లౌజ్కి ఎలా అయితే మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటామో వాళ్ళ సైజుని బట్టి ఇలాగ కట్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మినిమం అంటే ఇదిగోండి, ఈ బ్లౌజు కొంచెం పీస్ తక్కువ ఉంది, మీరు ఇంత తీసుకోండి. ఎప్పుడైనా సరే ఈ లెంత్ బార్డర్ వస్తుంది కదా, బార్డర్ ఒకటి సపరేట్గా ఉంటుంది అనమాట. బార్డర్ సపరేట్గా అటాచ్ చేసుకోవాలి. సో బార్డర్ పక్కన పెట్టేద్దాం కాసేపు, కానీ పఫ్కి మాత్రం మనం క్లాత్ ఎంత తీసుకోవాలి. సో నేననేది నేనేం చేస్తానంటే ఇదిగోండి, ఇది అంచు పీసు, ఇది అంచు పీసు. బ్లౌజు ఒక చివరి నుంచి ఇంకో చివరికి మడత పెడితే ఎంత వచ్చిందో దాన్ని అలాగే పెట్టుకున్నాను అనమాట. సో దీన్ని ఈ బ్లౌజ్ చూడండి, ఈ చివరికి పెట్టుకుందాం. ఈ చివరికి బ్లౌజ్ పెట్టుకుంటే ఇలాగా నెక్స్ట్ మనకి ఇక్కడ ఎంత మిగులుతుంది, ఇదిగోండి, మినిమం ఎనిమిది నుంచి పది ఇంచుల వరకు ఉండాలి. నాకైతే పద్నాలుగు ఇంచులు ఉంది, పఫ్ ఎక్కువే వస్తుంది, కానీ ఇంత పఫ్ అయితే అవసరం లేదు ఈ సైజుకి. మామూలుగా అయితే ఈ హ్యాండ్స్ పోయిన తర్వాత మినిమం పది ఇంచులు ఉండాలండి. మినిమం పది ఇంచులన్నా మనకి పఫ్ రావాలంటే మినిమం పది ఇంచులు ఉండాలన్నమాట యువతల పక్కన క్లాత్. సో అలా చూసుకోండి. ఇది కాస్త ఎక్కువే ఉంది, ఇంత అక్కర్లేదు, మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు. సో ఎలా కుట్టుకోవాలి ఇప్పుడు దీన్ని, ఎలాగ మనం పఫ్ లాగా చేసుకోవాలి అనేది చూద్దాం. ఒక హ్యాండ్ అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు ముందుగా ఈ సెంటర్ ఒక లైన్ వేసేసుకుందాము. ఇది హ్యాండ్స్ది సెంటర్ అనమాట. ఉల్టా సీదా చూసుకోండి. క్లాత్ క్లాత్ సెంటర్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక లైన్ వేసేసుకుందాం. ఇదిగోండి, ఇది సెంటర్ అనమాట. ఇప్పుడు నేను నాలుగు కుచ్చులు పెట్టుకుంటాను, అంతే ఎక్కువ వద్దు. సో ఒక్కొక్క కుచ్చుకి ఎంత తీసుకోవాలి, ఇదిగోండి రెండు ఇంచులు, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు నాలుగు, ఇంత చాలు. కావాలంటే బట్ట ఉంది కాబట్టి ఇంకోటి తీసుకున్నా ఏం పర్వాలేదు, నాలుగు ఐదుకు మించి తీసుకోవద్దు. అలాగే ఈ పై పక్కన కూడా ఇదే సేమ్ రెండించులకి మార్క్ చేసుకుందాం. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు, కనపడుతుందా? ఇదిగోండి ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అలాగే యువతల పక్కన కూడా మార్క్ చేసేసుకుందాం.
సో ఈ పక్కన కూడా టూ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేయాలి. మాట్లాడొద్దా నాన్న? ఐదు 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 ప్లీట్స్ వచ్చేటట్టుగా పెట్టుకుందాం. అలాగే ఇక్కడ కూడా పై పక్కన కింద పక్కన రెండు పక్కన అలాగే పెట్టుకుందాం. ఒకటి రెండు రెండు ఇంచులకే చూడండి, పైన రెండు ఇంచులు కింద రెండు ఇంచులు, మూడు నాలుగు ఐదు. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఇలా తీసుకుని కొంచెం క్రాస్, ఎక్కువ కాదు కొద్దిగా కింద పక్కన ఇలాగా పెట్టుకుందాము. ఆ తర్వాత మళ్ళీ ఇది ఇలా తీసుకుని ఇదిగోండి మళ్ళీ దీనిపైనే రావాలి ఇది. సో మళ్ళీ ఇలాగా సెకండ్ కనపడుతుంది కదా. నెక్స్ట్ ఇది మూడోది, ఎక్కువ క్రాస్ కూడా తీసుకోవద్దు, కొంచెం. అలాగే మళ్ళీ ఇది నాలుగోది కనపడుతుంది కదా నీట్గా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా నాలుగు సరిపోతాయి, ఐదు పెట్టుకున్నా పర్వాలేదు, అంతకుమించి ఎక్కువ పెట్టుకోవద్దు, మరీ హెవీ అయిపోతుంది. సో ఇదిగోండి ఇవి ఐదు వచ్చినాయి కదా. ఇక్కడ ఒక స్టిచ్ చేసుకుందాం మనం. ఇక్కడ ఒక స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఈ పక్కన, ఈ పక్కన కూడా అంతే. ఇది ఇలా స్ట్రైట్గా తీసుకుని కొద్దిగా క్రాస్, ఎక్కువ క్రాస్ వద్దు, లైట్గా ఇలాగా ఒకదాని మీద ఒకటి ఎక్కియద్దు, పక్కనే. నెక్స్ట్ ఇదే క్రాస్ మీదే ఇలాగే. నెక్స్ట్ మళ్ళీ ఈ ప్లీట్ మూడోది.
నెక్స్ట్ ఇది నాలుగోది, ఇది ఫైనల్. దీనికి కూడా ఒక స్టిచ్ వేసేసుకుందాం ఇలా. ఇది ఓవర్లాక్ ఏంటి అనుకుంటున్నారా? ఓవర్లాక్ ఏంటంటే దారాలు వచ్చేస్తుంది క్లాత్, ఈ క్లాత్ మొత్తం దారాలు దారాల కింద వచ్చేస్తుంది. అందుకని ఓవర్లాక్ వేసేసుకున్నాను. మళ్ళీ కుట్టే ముందు చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చెయ్యాలి, మనం ఇవన్నీ ఇలా సర్దుకున్నాం కదా, సో ఈ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ నుంచి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ వరకే దీన్ని మనము ప్లీట్స్ని పెట్టుకోవాలి. ఇలాగా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఈ ప్లీట్స్ని ఇలాగా అడ్జస్ట్ చేసుకుందాం. పైన హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ గ్యాప్ వద్దు, అన్నీ ఒకే లెవెల్లో. ఇక్కడ చూడండి, ఇలా లాగితే ప్లీట్స్ ఎక్కడైనా కానీ ఇలా నీట్గా లాగి పట్టుకుంటే ఇక్కడ రింకల్స్ అనేది రాకూడదు. సో నీట్గా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇది ఒక స్టిచ్ చేసేసుకుందాము. అలాగే కంటిన్యూగా ఇప్పుడు ఈ పక్కకు వచ్చేస్తే ఇదిగోండి, ఇది కూడా అంతే. అవతల పక్కన ఎంత గ్యాప్తో అయితే మనం పెట్టుకున్నామో సేమ్ గ్యాప్ని ఇక్కడ మెయింటైన్ చేయాలి. అదే హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్. ఇంకోండి, దీన్ని ఈ స్టిచ్ని ఇలాగ కంటిన్యూగా చూసారా, నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేది ఇలాగా సెంటర్లో పెట్టుకుందాం. కరెక్ట్గా ఇలా సెంటర్లో పెట్టుకోవాలి. సరిపోయింది కదా మనకి. సో సరిపోయింది కాబట్టి ఇప్పుడు దీనికి బార్డర్ అనేది అటాచ్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ బార్డర్ అనేది అటాచ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఏంటది, ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుని ఇది హ్యాండ్స్ అనేది పక్కకు తీసేద్దాము. బార్డర్ని మిడిల్ కట్ చేసుకుందాం. జాగ్రత్తగా అటు ఇటు కదపకుండా ఎక్కువ నీట్గా అటాచ్ చేసుకోండి. ఇక్కడ మాత్రం ఈ షేప్ మనకి కరెక్ట్గా కనబడాలి. ఆ జాయింట్ చేసాం కదా, అది డిస్టర్బ్ అవ్వకూడదు. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ లోపలిది కట్ చేసేసుకుందాము. దీనికి లైనింగ్ అటాచ్ చేసుకుందాము. ఓకేనా? మాట్లాడద్దు. ఇదిగోండి, ఇలాగా కరెక్ట్గా సెంటర్ ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్ ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక కట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కట్ పెట్టుకుని ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా పైపింగ్ వేసుకొని ఉంచుకోవాలి. ఇది కూడా ఈ సెంటర్ ఉంది కదా, ఇదిగోండి ఈ సెంటర్ని ఈ సెంటర్ కలుపుకోవాలి. ఈ సెంటర్ కలుపుకోవాలి. ఇక్కడ కూడా ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా లెవెల్ नहीं है। थोड़ा उद्दा करेक्ट है क्या? Sleeves sleeves length correct है, थोड़ा ज़्यादा है क्या दिख रहे हैं वो पूछ रहे हैं। हाँ
वो ट्वेल्व है, इलेवन रखते देखो।
ఇదిగోండి, ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఎక్స్ట్రా వచ్చింది కదా బట్ట వేస్ట్ అయిపోద్దేమో అని అనుకోవద్దు. వేస్ట్ అయితే అయింది. కొన్నిసార్లు ఏమవుతుందంటే మరీ కుడతం చేతకాని వాళ్ళు కుట్టినప్పుడు నేను ఎక్కువ ఎందుకు పెట్టానంటే, నేను ఇది తగ్గించి పెట్టినప్పుడు నాకు బాగానే వచ్చేస్తుంది, కానీ నేను స్టార్టింగ్లో ఫెయిల్ అయ్యా. ఇది బట్ట ఇంత లేదు కదా అని చెప్పి తక్కువ పెట్టి ఇది పెట్టడం చేతకాక బట్ట ఎక్కువ క్రాస్ వెళ్ళిపోయి పైన జాయింట్లు వచ్చేసినాయి. కాబట్టి కొంచెం ఎక్కువ పోతే పోనివ్వండి, అలవాటు అయ్యే వరకు ఇలా ఎక్కువే ఉంచుకోండి. ఆ తర్వాత కొలతకు తగినట్టు పెట్టుకోండి. సో ఇప్పుడు దీన్ని కూడా ఇలాగ కరెక్ట్గా లైనింగ్ అటాచ్ చేసేసుకుందాం. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కుట్టడానికి, నేర్చుకునే వాళ్ళు కుట్టడానికి చాలా తేడా ఉంటుంది కదా. సో కాబట్టి నేర్చుకునే వాళ్ళు ఎలా కుడితే బట్ట ఎంత వదులుకోవాలనే దాన్ని బట్టి నేను మీకు చూపిస్తున్నాను. కాబట్టి నేర్చుకునే వాళ్ళు మాత్రం ఇలాగే నేర్చుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, అతుకులు లేకుండా ఏమీ లేకుండా. మనం ఏం చేస్తామంటే వీడియోలో ఎవరైనా చూపిస్తే దాన్ని గుడ్డిగా ఫాలో అయిపోతాం అంతే, అంతకుమించి ఎక్కువ ఆలోచించం. సో అటువంటప్పుడు ఏమవుతుందంటే మనం కొలతలు ఎక్కువ చూసుకోము. కొన్నిసార్లు వాళ్ళు ఏదో చెప్తున్నారు దాన్ని చూసి చేసేస్తాము అంతే, అంతకుమించే కానీ ఎక్కువ పట్టించుకోము. అటువంటప్పుడు తెలియకుండానే మిస్టేక్స్ జరుగుతాయి. నాకు అలా జరిగినాయి. అందుకనే నేను మీకు ఇప్పుడు నేర్పిస్తున్నాను కాబట్టి మీరు నేర్చుకునే వాళ్ళు, వచ్చిన వాళ్ళు అయితే సారీ అండి ఇంత బట్ట ఎక్కువే అవుతుంది, కానీ రాని వాళ్ళు మాత్రం ఇంత బట్ట ఉంచుకోండి. ప్లీట్స్ ఫోల్డ్ చేసినప్పుడు పెట్టుకోవడానికి కుదరదు అనమాట.
ಎಂಬ್ರಾಯ್ಡ್ರಿ ವರ್ಕ್ ಮಾಡ್ತೀರಲ್ಲ?
మాడతారు మేడం.
ಮಷಿನ್ ಎಂಬ್ರಾಯ್ಡ್ರಿ ಮಾಡಿಸ್ ಇಲ್ಲ, ಅದೇ ಮಾಡಿಸಿದ್ದೀವಿ.
మెషిన్ ఎంబ్రాయిడరీ ఇలా చూడండి, హ్యాండ్స్ ఇలా వచ్చేసి.
ಬ್ಲೌಸ್ ಹೆಂಗೆ ಬ್ಲೌಸ್ ಹೆಂಗೆ ಹೊಲಿತೀರಿ?
Normal blouse four fifty with lining, ನಮ್ಮದೇ లైనింగ్.
four ನಿಮ್ಮದೇ ಲೈನಿಂಗ್. ಹೊಲೆಗೆ ಕೊಡೋದಿದ್ರೆ ಎಷ್ಟು ಕೊಡ್ತೀರಾ? ಹೊಲೆಗೆ ಕೊಡೋದಿದ್ರೆ ಎಷ್ಟು ಕೊಡ್ತೀರಾ?
ಏನು
ಹೊಲೆಗೂ ಕೊಡ್ತೀರಾ ಬ್ಲೌಸ್ ಸ್ಟಿಚಿಂಗ್?
ಬೇರೆಯವ್ರಿಗೆ ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡೋಕೆ ಕೊಡಲ್ಲ.
ಕೊಡೋದೇ
ಹಾಂ ಹಾಂ ಕೊಡಲ್ಲ. చూసారు కదా బ్లౌజ్ స్టిచ్చింగ్ హ్యాండ్స్ ఎంత బాగున్నాయి కదా. సో దీనికైతే బటన్స్ చేస్తాను, ఒక రెండు బటన్స్ పెడతాను అంతే, ఎక్కువ అవసరం లేదు. సో పఫ్ హ్యాండ్స్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా, చాలా అంటే చాలా బాగుంది కదా.
కరెక్ట్గా నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇలాగా పర్ఫెక్ట్గా నేను చెప్పినట్లుగానే బట్ట ఎక్కువే పెట్టుకోండి, ఎందుకంటే తేడా రాదు. తేడా వచ్చినా సరి చేసుకునే అవకాశం ఉంటుంది బట్ట ఎక్కువ ఉంటే, లేకపోతే సరి చేసుకునే వీలు ఉండదు. కాబట్టి కరెక్ట్గా నేను చెప్పిన విధానంగా కుట్టేసుకోండి. సో హ్యాండ్స్ అంతా అటాచ్ చేశాక మీకు చూపిస్తాను. కంటిన్యూ అవుతుందా? ఇదిగోండి మన హ్యాండ్స్ స్లీవ్స్ దగ్గర చూపించు. స్లీవ్స్ ఎలా స్టిచ్ చేశానో చూడండి, ఎంత బాగున్నాయి కదా. ఇదిగోండి, నచ్చిందా మీకు ఈ డిజైన్?
అలాగే పట్టుకో, అలాగే పట్టుకో, కిందకు వస్తాను.
ఒక ఫోటో నొక్కు, బటన్ కూడా నొక్కు. బాగుందా? బ్లౌజ్ అంతా నార్మలేనండి, బ్లౌజ్ ఏం లేదు, సింపులే. Front side princess cut, neck shape ఇలా వచ్చింది చూసారు కదా, ఈ షేప్ అంతా ఇలా వచ్చింది. హ్యాండ్స్ మాత్రమే దీనికి హైలైట్ అనమాట. ఫోటో తీయలేకపోతే. సో నచ్చిందా మీకు? నేను చెప్పినట్లుగా ఎక్స్ట్రాగా కట్ చేసుకోండి హ్యాండ్స్కి క్లాత్ అనేది, మీకు కన్ఫ్యూజన్ లేకుండా రెడీ అయిపోతుంది అనమాట. సో లట్కన్ అయితే నార్మలే, ఏమీ పెద్దగా ఏం లేదు, మామూలు గంటలే ఇచ్చేసాను, గుళ్ళో కొట్టుకునే గంటలు లాంటివి. సో ఎలా ఉంది? ఎలా ఉందండి? నచ్చిందా ఈ బ్లౌజ్ డిజైన్, sleeves design నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఇంకెవరికైనా పనికొస్తుంది అనుకుంటే అలాంటి వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. మళ్ళీ మరో మంచి డిజైన్తో కానీ మరో చక్కటి కటింగ్తో కానీ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.